చేయడానికి హ్యాట్స్ ఆఫ్ అసలు అండ్ మీరు ఇలానే మంచి మంచి సక్సెస్లు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు మైక్ ఇస్తున్నాను మీ పర్ఫార్మెన్స్కి ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ ఇంకా వేరీ బేండ్ అన్నమాట థాంక్యూ కారం రంగు రుచి ఆ చీకారం పొడి ముందుగా ఇక్కడ విచ్ చేస్తున్న మీడియా వారికి అందరికి హాయ్ అండ్ ఫస్ట్ అసలు రివ్యూస్ అందరికీ థ్యాంక్ యూ చెప్పాలి చాలా ఏళ్ల తర్వాత చాలా పాజిటివ్ రివ్యూస్ వచ్చినాయి ఈ సినిమాకి సో ఐఎమ్ సో గ్లాడ్ దట్ యు గైజ్ లవ్ ద ఫిల్మ్ అండ్ ఇప్పుడు కొంతమంది షాక్ అవుతున్నారు కలెక్షన్స్ అయినాయి అంటున్నారు కానీ మేము ఫస్ట్ నుంచి అనుకుందే నేను రవి గారు కానీ అక్కర్ శశి గారు కానీ అందరూ డిస్కస్ చేసింది ఏంటంటే ఇది సచ్ అ బ్యూటిఫుల్ ఫిల్మ్ అండ్ ఇది అందరూ ఎక్కువ మంది జనాలు చూడాలి అనే మైండ్ సెట్తోనే తీసిన సినిమా ఇది అండ్ కొన్ని పరిస్థితుల వల్ల నవంబర్ రెండు డెడ్ సీజన్లో రిలీజ్ అవ్వాల్సి వచ్చింది బట్ స్టిల్ వీ బిలీవ్ ఇన్ ద ఆడియన్స్ అండ్ చాలా అడ్డంకులు వచ్చినా సరే వివర్ అందుకనే ఈ సినిమాకి జనరల్ సినిమా ఎప్పుడు ప్రమోట్ చేయనంత ఈ సినిమాకి పుష్ చేశాను బికాస్ ది ఎస్ పర్సనల్ కనెక్ట్ ఫర్ దిస్ ఫిల్మ్ అండ్ ఎందుకు పర్సనల్ అంటున్నానంటే ఇప్పుడు దాకా చాలా సినిమాలు చూసాం ఒక మదర్ అండ్ సన్ మధ్య ఎమోషన్ చూసాం ఫాదర్ అండ్ డాటర్ మధ్య ఎమోషన్ చూసాం లవ్వర్స్ మధ్య ఎమోషన్ చూసాం చాలా డిఫరెంట్ డిఫరెంట్ చూసాం కానీ ఇలాంటి ఒక అన్టోల్డ్ ఎమోషన్ అంటే మన తెలుగు సినిమాకే బాగా పరిమితమైన ఈ స్టార్ అండ్ ఫ్యాన్ మధ్య ఉన్న ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేస్తూ బై ద ఎండ్ ఆఫ్ ద డే ఇట్స్ హ్యూమన్ ఎమోషన్ అనమాట సో ఒక మోస్ట్ బ్యూటిఫుల్ రిలేషన్ అంటే ప్రపంచంలో ఎక్కడా లేనిది మన దగ్గరే ఉంది అలాంటిది మన వాళ్ళకి తెలియాలి అనే ఎమోషన్ ఎక్స్ప్లోర్ చేస్తూ తీసిన సినిమా అది అండ్ తెలుగు సినిమా అంటేనే ఊరికే మాస్ కూడా అంటున్నారు కదా మాస్ కొట్టేటది ఇది అంటున్నారు అవి కూడా తీయటం ఈజీ కాదు బట్ స్టిల్ ఇలాంటి ఆనెస్ట్ సినిమా ఒకటి చేయాలి అని చేస్తున్న సినిమా ఇది అండ్ ఎవ్రీథింగ్ అబౌట్ దిస్ ఫిల్మ్ ఇస్ ఆనెస్ట్ బిఎట్ ఆర్ ప్లానింగ్ కానీ బిఎట్ హౌ ఆనెస్ట్ వీవర్ డ్యూరింగ్ ఆ ప్రమోషన్స్ కానీ ఎక్కువ కాదు తక్కువ కాదు కరెక్ట్గా సినిమాలు ఏముందో అదే చెప్తా ఉన్నాం అండ్ నవంబర్లో రిలీజ్ అయిన వెంటనే నవంబర్ అంటేనే నాకు కొంచెం భయం ఎక్కువ ఎందుకంటే మసాలా ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు నేను వెంకటేష్ గారు కలిసి చేసినా సరే ద సీజన్ వాజ్ సో బ్యాడ్ దట్ మా ఇద్దరికి వస్తున్న బేసిక్ డే వన్ కూడా రాలంటే కొన్ని కొన్ని సీజన్స్ ఉంటాయి కానీ ఆ పరిస్థితిలో చేసినప్పుడు ఒకటే గుర్తొచ్చింది నాకు ఒకటే అన్నాను టీం అందరూ ఉండి సినిమా చేస్తున్నప్పుడు హిట్ అవుద్దా ఫ్లాప్ అవుద్దా అని భయం వేస్తాం అందరికీ కానీ ఈ సినిమాకి మాత్రం ఇది మంచి సినిమా అది గొప్ప సినిమా అని వెంటనే తెలుసుకుంటారా లేకపోతే కొంచెం లేటుగా తెలుసుకుంటారా అనేది చూడాలి అనేది అనిపించింది సో ఆల్ దీస్ థింగ్స్ వీ ఆల్రెడీ డిస్కస్డ్ అండ్ రెగ్యులర్ కమర్షియల్ సినిమా లాగా ఫస్ట్ డే వన్ కొట్టేయాలి అనే ప్లాన్లో అయితే లేం ఎప్పటి నుంచో బిఎత్ టికెట్ రేట్స్ కానీ బిఈత్ ద సీజన్ దట్ వి రిలీజ్ కానీ ఇది ఫస్ట్ వీక్ స్లోగానే ఉంటుంది నమ్మ దమ్మదిగా పికప్ అవుద్ది అనుకుని తీసిన సినిమా అండ్ ఇంకోటి కూడా ఏంటంటే నేను జనరల్ ఈ సినిమా ఆడియన్స్ బాగా రెస్పెక్ట్ చేస్తానండి వాళ్ళు నచ్చలేదు రిజెక్ట్ చేశారు అంటే మళ్ళీ నేను రుద్దాం దాన్ని సీ మీ సినిమాలు ఆడపోతే వెంటనే వెళ్ళిపోతాను బట్ ఈ సినిమా ఫస్ట్ టైం ఆడియన్స్ నుంచే వస్తుంది ఇంత మంచి సినిమా ఇంత బాగుంది ఇంకా పుష్ చేయండి పుష్ చేయండి వాళ్ళ దగ్గర నుంచి మీడియా దగ్గర నుంచి ఇప్పుడు టీఎఫ్ఐ ఫెయిల్ ఇయర్ అనేదో వస్తూ ఉంది బట్ వాట్ ఐ జెన్యున్లీ బిలీవ్ ఇస్ టీఎఫ్ఐ విల్ నెవర్ ఫెయిల్ ఎనీ వన్ సినిమా లవ్వర్స్ మనం ఇప్పుడు కాకపోతే ఎప్పుడోసారి దీనికి గుర్తింపు వస్తూనే ఉంటుంది అండ్ ఏ సినిమాలకైనా సరే బట్ ఈ సినిమాకి ఇప్పుడు ప్రమోట్ చేయడానికి కారణం ఏంటంటే పది మంది చూస్తే తొమ్మిది మందికి నచ్చింది కానీ పది మందే చూశారు అన్ సీజన్ వల్ల సో లాంగ్ రన్ ఉంటుందని నమ్ముతున్నాం రేపు ఇరవై మంది చూస్తే పద్దెనిమిది మంది వచ్చుద్ది వంద వంద మంది చూస్తే తొంభై మందికి నచ్చుద్ది అనే నమ్మకంలో ఉన్నాం సో దాట్స్ వై వర్ లైక్ వీ వాంట్ పుష్ దిస్ ఫిల్మ్ ఈవెన్ నా ఇప్పుడే నవంబర్ అయిపోయింది డెత్ సీజన్ అయిపోయింది ఇంకా నమ్మ నమ్మదిగా జనాలు మళ్ళీ వస్తూ ఉంటారు ఎగ్జామ్స్ అని అయిపోయినాయి ఇప్పుడే వస్తూ ఉంటారు సో దాట్స్ ద రీజన్ వై వి స్టిల్ వాంట్ టు పుష్ దిస్ ఫిల్మ్ ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఆ పది మంది చూసిన ఎక్స్పీరియన్స్ ఏదైతే ఫీల్ అయ్యారో అది ఎక్కువ మందికి ఇవ్వాలనే చేస్తాం సినిమా సో అందుకే వీ వాంట్ పుష్ దిస్ అండ్ వీ వాంట్ మోర్ పీపుల్ టు కమ్ అండ్ వాచ్ దిస్ ఫిల్మ్ అండ్ రవి గారు మీరు అన్నట్టు ఈ సినిమా కాదు అనుకుంటే మాస్క్ కొట్టుడు అయి కాకుండా అవి తెస్తూ ఉంటారు వాటిలతో బ్లాక్ బస్సులు కొడుతున్నారు బట్ ద సేమ్ టైం ఇలాంటి ఆనెస్ట్ ఫిల్మ్ అంటే మేము ఇలాంటి సినిమాలు తీయగలుగుతాం మేము రైటింగ్ ఎంత గొప్ప సినిమాలు రాయగలుగుతాం బీట్ రైటింగ్ కానీ బీట్ ద వే ద పాయింట్స్ దట్ వి సెలెక్ట్ కానీ ఇలాంటి సినిమా తెలుగు సినిమాల్లో కూడా వస్తాయి అని చెప్పడానికి తీసిన సినిమా అది అండ్ సో ఇలాంటి ఆనెస్ట్ ఫిల్మ్స్ కూడా ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ఉండాలి ప్రజలు ప్రోత్సహిస్తారు మీరు ప్రోత్సహిస్తూనే ఉండాలి రేపు ఒకటి కథ ఇలాంటి కథ ఆనెస్ట్ ఫిల్మ్ రా రాయాలి పెన్ను పేపర్ మీద పెట్టాలి అని అంటే ధైర్యం ఉండాలి వాళ్ళకి మీలాంటి వాళ్ళు వింటారు తెస్తారు అనేది ఆ ధైర్యం అనేది ఈ సినిమా అండ్ వివేక్ అండ్ మోవెన్ ఐఎమ్ ఆల్వేస్ ప్రౌడ్ ఆఫ్ యూ ద కైండ్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అది కైండ్ ఆఫ్ ఆడియో దట్ యు గైస్ హెవ్ గివెన్ మీకు యూ హ్యావ్ అ లాంగ్ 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 వే టు గో అంటే బయటకి వెళ్ళినప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి చాలా రోజులు అంత ఫ్రెష్గా వస్తుందంటే వీళ్ళు ఫేస్లు చూస్తుంటేనే ఫ్రెష్నెస్ అనే పదం గుర్తొస్తుంది ఆడియన్స్కి ప్రతి ఒక్కరు ఫ్రెష్నెస్ అనే పదం వాడుతున్నారు అండ్ ఐ వుడ్ స్టిల్ బిలీవ్ దట్ యు ఆర్ ద న్యూ సౌండ్ ఆఫ్ తెలుగు సినిమా నువ్వు ఉంటే చాలే కానీ చిండగుండలో కానీ యూనో కంప్లీట్ అవుతూ వెళ్తూ ఉంది అండ్ ఐ వాస్ స్పెల్ బౌండ్ బై ద కైండ్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ దే గివెన్ అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కూడా ఇంత ఫ్రెష్నెస్ ఉంటుంది అనుకోలేదు అండ్ వెరీ ఆనెస్ట్ అంటే ఏ మ్యాటర్ ఏం జరగకుండా ఊరికి లేపుదాం అనేది కాకుండా ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతే ఉంచి అండ్ సీన్లో కంటెంట్ పెరిగేలాగా అండ్ ఇంకోటి కూడా మన కూడా చెప్పాను థియేటర్లో లౌడ్నెస్ కాకుండా మనలో లౌడ్నెస్ పెరిగేలాగా ఉండాలి మన లోపల కదలిక అనేది ఉండాలి అనుకున్నాం దట్స్ ఆల్సో బికాజ్ ఆఫ్ ద ఆనెస్ట్ ఫిల్మ్ అండి అంటే మన సినిమాలు తీసేది ఊరికి ఎంటర్టైన్ చేయడానికి ఒక్కటే కాదు పీపుల్ని ఇన్స్పైర్ చేయడానికి కూడా అనేదే సినిమా ప్లస్ ఈ సినిమా కూడా అదే చేసింది దట్స్ అ బ్యూటిఫుల్ మెసేజ్ ఇన్ ఎట్ అండర్ కరెంట్గా అండ్ వీ వాంటెడ్ టు ఇన్స్పైర్ పీపుల్ ఒక మంచి ఇన్స్పిరేషన్తో బయటికి రావాలనే తీసే మంచి ఉద్దేశంతో తీసిన సినిమా ఇది అండ్ లైక్ ఐ సెడ్ పది మందిలో తొమ్మిది మంది అది ఫీల్ అయ్యారు అండ్ ఫస్ట్ టైం నాకు అసలు లాంగ్ లాంగ్ లెటర్స్ అసలు వస్తూ ఉన్నాయి లైక్ హౌ హార్ట్ టచింగ్ ఇట్ వాజ్ హౌ ఇట్ మేడ్ పీపుల్ ఎమోషనల్ అండ్ లాడ్ ఆఫ్ రివ్యూస్ ఆల్సో ఘాట్ ఎమోషనల్ హీన్ దోస్ వీడియోస్ అండ్ మహేష్ హీ స్టిల్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఆనెస్ట్ ఫిల్మ్ మేకర్స్ ఆ రైటింగ్ కానీ అది కానీ చాలామంది రైటర్స్ దగ్గర నుంచి డైరెక్టర్స్ దగ్గర నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి అసలు అలా రాశాడండి అసలు అంత ఆనెస్ట్గా ఎలా రాశాడండి సో తెలుగు సినిమా నీడ్స్ డిజర్వ్స్ పీపుల్ లైక్ యూ కంటిన్యూ ద సేమ్ వే అండ్ భాగ్యశ్రీ బోర్సే లైక్ ఎస్ రేర్ బ్రీడ్ అనమాట గ్లామర్ డాల్గా కనపడుతూ అట్ ద సేమ్ టైం పర్ఫార్మెన్స్ ఇవ్వగలద్ది ఈ రెండుకి మించి అసలు ప్రమోషన్స్ అంటే నా సినిమా అనౌన్స్ చేసుకునే హీరోయిన్ అందులో హీరోయిన్స్ని ప్రొడ్యూసర్స్ తెలుసు ఎలా అడుక్కోవాలో ప్రమోషన్ రండి రండి అని తిని ముందుకు వెళ్ళిపోద్ది నేను ఆ సినిమాను ప్రమోట్ చేయడానికి వెళ్తున్నాను మీరు అందరూ అన్నట్టు అడుగుద్ది ఆగమ్మ వస్తున్నామని వెళ్ళాలి మనం సో ఐ థింక్ తెలుగు సినిమా ఇస్ బ్లెస్ట్ టు హ్యావ్ సమ్మన్ లైక్ యూ అండ్ యా కింగ్ తాలూకా ఫిల్మ్ దట్ ఈస్ ఎక్స్ట్రీమ్లీ క్లోజ్ టు మై హార్ట్ అండ్ ఇంకా దీన్ని పుష్ చేసి ఇంకా ఎక్కువ మంది లగ్ అయి పది మందిలో తొమ్మిది మంది నచ్చింది ఇది ఎంతమంది వెయ్యి మంది చూస్తే అంతమందికి నైంటీ పర్సెంట్ నచ్చుద్ది అని తెలుసు మాకు అండ్ దట్స్ వాట్ వీ బీన్ సీయింగ్ అండ్ యా సెకండ్ వీక్ ఇదే మేము హోప్ చేస్తున్నాం అండ్ వీ హోప్ ద ఫిల్మ్ విల్ లాడ్ ఆఫ్ పీపుల్ విల్ కమ్ అండ్ లాడ్ ఆఫ్ పీపుల్ విల్ ఎక్స్పీరియన్స్ దిస్ బ్యూటిఫుల్ ఎమోషన్స్ ఆన్ ద బిగ్ స్క్రీన్ కారం పొడి